అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ Tenali Ramakrishna kathalu ఒక కథ. మరి అది ఒక చిన్న సంఘటన. మరి కథలోకి వెళ్దామా? నిశిరాత్రి నీటి బాగోతం. తాతాచార్యుల వారు తమ ఇంట్లోకి ఆవేశంతో ఊగిపోతూ, వాడు ఆ లింగడు రాయలవారి దర్శనం పొందిన రోజే కాకమ్మ కబుర్లు చెప్పి నిండు సభలో 2000 వరహాలు కొట్టేశాడు. రెండవసారి భువన విజయంలో భట్టుమూర్తిని విమర్శించి మళ్ళీ 2000 పట్టేశాడు. ఈవేళ పెద్దన్నగారిని అవమానించి ఏకంగా 4000 సొంతం చేసుకున్నాడు. ఏం చేయాలి అన్నాడు ఆక్రోశంతో. వాడి డబ్బు మొత్తం మనం కైంకర్యం చేయడమే అనేశాడు అప్పలాచార్యులు. ఆచార్యులు వారు శాంతిస్తూ చిరునవ్వు నవ్వి, నీకు ఎంతో అంతో తెలివి ఏడ్చిందిలే అన్నాడు. అతన్ని ప్రోత్సహిస్తూ అప్పన్న పక్కపక్క నవ్వి, ఇది తెలివి కాదండి గిలివి, మీకెందుకు, మీరు అనండి. నేను మన నల్లతంబి రాత్రికి ఆ లింగడింటికి కన్నం వేసి ఆ డబ్బంతా కొట్టేస్తాం. ఆ దెబ్బకి ఆ లింగడిగాడు నెత్తిన చెంగేసుకుని శంకరగిరి మాన్యాలకు పట్టిపోతాడు. మీరు అనండి ముందు అన్నాడు. ఆచార్యుల వారు తాటిపండు మీద పడి మూలిగిన నక్కలాగా ఊ అన్నారు. ఆ విషయం కూడా ఎలాగో రామకృష్ణుడికి తెలిసిపోయింది. ఆనాటి రిసిరాత్రి వేళ అప్పన్న నల్లతంబి ఒళ్ళంతా నల్లగా మసిపోసుకుని ప్రహారీ గోడ దూకి రామకృష్ణుడి ఇంటిలో ఆవరణలో ప్రవేశించారు. సరిగ్గా అదే సమయంలో ఇంటి వెనక పెరట్లో ఏదో వస్తువు ధపీమని బావిలో పడ్డ చప్పుడైంది. సరిగ్గా అప్పుడే రామకృష్ణుడు కొడుకు మాధవుడు, ఆ చప్పుడేమిటి నాన్నా అని అడిగాడు. రామకృష్ణుడు కొంచెం గొంతు పెంచి, ష్, గట్టిగా రవకురా, ఎవరైనా వింటే కొంప ములుగుతుంది అన్నాడు. మాధవుడు, ఎందుకు ములుగుతుంది అని అడిగాడు. రామకృష్ణుడు చికాగ్గా, ఎందుకా, మన దగ్గరున్న ధనమంతా మూటకట్టి బావిలో పడేశా, ఎవరైనా విన్నారంటే బావిలోకి దిగి డబ్బెత్తుకుపోతారు అన్నాడు. మాధవుడు నవ్వి, బావిలో బోలెడంత నీళ్లున్నాయి, దిగితే మునిగి పోతారు కదా, నీళ్ళల్లో మూట కొట్టేయాలంటే నీళ్ళన్నీ తోడి బయట పారేయాలి కదా, తెలుసా అన్నాడు.
రామకృష్ణుడు విసుక్కుంటూ, నీళ్లు తోడి బయట పోస్తే సరాసరి ఇంట్లోకే వస్తాయి, నాకు మెలకు వచ్చేసింది అన్నాడు రామకృష్ణుడు. మాధవుడు మళ్ళీ పెరట్లో మొక్కలకి పాదులు కట్టి నీళ్ళు అటు మళ్ళిస్తే అన్నాడు. కొడుకు మీద మండిపడుతూ, కాలికేస్తే వేలికేస్తావు, నీ తెలివి సంతోషించాం కానీ ఇక పడుకో, నాకు నిద్ర ముంచుకొస్తోంది అని గట్టిగా ఆవలించాడు. ఆ తండ్రి కొడుకుల సంభాషణ ఆలకించిన తోడు దొంగలు ముఖాలకు ఆనందంతో మెరిసిపోయాయి. ఇద్దరు బావి దగ్గరికి వెళ్ళారు. అప్పన్న నవ్వు ఆపుకుంటూ, వెధవ తెలివితేటలు వాళ్ళును మన దగ్గర వాళ్ళ ఆటలు. ఒరే నువ్వు నీళ్లు తోడు, నేను కట్టలు కట్టి నీళ్ళల్లో పాదుల్లో మళ్ళిస్తా అన్నాడు. సరే అన్నాడు నల్లతంబి. అతడు నీళ్లు తోడుతుంటే అప్పన్న మట్టి తవ్వి మొక్కలకు పాదులకు వేసి నీళ్లు మళ్ళించేశాడు. అలా రాత్రంతా పనిచేస్తూనే ఉన్నారు. మధ్య మధ్యలో పని ఆపి బావిలోకి తొంగు చూస్తున్నారు. ఎంతకీ నీళ్లు తగ్గవాయే, తరగడం లేదు, ధనం మూట కనిపించట్లేదు. తొలికోడి కూసింది, తూర్పు తెల్లవారుస్తోంది. అబ్బా, నీళ్లు తోడి తోడి జబ్బలు పడిపోతున్నాయి, ఇంకా ఎంతసేపు అన్నాడు నల్లతంబి విసుగుతో. అప్పన్న జవాబు చెప్పేలోగా, అబ్బే ఎంతోసేపెందుకు, ఇంకో రెండు పాదులు అంతే అన్న మూడో గొంతు వినిపించింది. అప్పన్న ఉలిక్కిపడి తన పక్కన పొదల చోటున ఉన్న మూడో వాణ్ణి గమనించి, ఈ మూడో వాడెవడ్రా అన్నాడు ఆశ్చర్యంగా. నేనేనరా అంటూ తలెత్తాడు రామకృష్ణుడు. ఇంతే, తోడు దొంగలు గోడ దూకి పరుగు పరుగు పరుగున పారిపోయారు. మరి చూసారా మన రామకృష్ణ తెలివితేటలు ఎంత గొప్పవో. మరి ఒక చిన్న సంఘటన దూర్జటికి గుణపాఠం. రాయలవారి ఆస్థానంలో దూర్జటి మధుర కవిగా ప్రసిద్ధుడు. ఆయన శ్రీకాళహస్తీశ్వర మహత్యం కావ్యాన్ని అద్భుత కావ్యంగా రాయలవారితో పాటు ఆస్థాన కవులందరూ కూడా ప్రశంసించారు. నిగర్వి, నిరాడంబరుడు, మధుర కవి అయిన దూర్జటికి ఒక వ్యసనముంది. ఆయన వేశ్యాలోలుడు. గదీలకామి అనే వేశ్యతో ఎక్కువ కాలం గడుపుతూ ఉండేవాడు.
ఆ విషయము రామకృష్ణుడికి తెలిసింది. రాచరిక వ్యవహారాల్లో రాజకీయ రహస్యాలు తరచుగా వేశ్యల ద్వారానే శత్రువులకు తెలుస్తుంటాయి. మగువ మత్తులో పడి ఎందరో గొప్పల కోసము రహస్యాలను వెల్లడిస్తూ చివరికి దొరికిపోయి కఠిన శిక్షలు అనుభవించారు. ఒక సాయంత్రము భువన విజయంలో దూర్జటి తన కాళహస్తీశ్వర మహత్యంలోని ఒక పద్యాన్ని మధురంగా చదివి దాన్ని వివరిస్తూ, అలా కన్నప్ప శివుణ్ణి తన గుడారానికి రమ్మని ఆహ్వానిస్తూ, శివయ్య నా మాట మన్నించి వచ్చావంటే నీకు మా కోయిల ఆడపడుచుల గుబ్బచనుల పాలు రుచి చూపిస్తానయ్యా అని ప్రార్థించాడు అని చెప్పాడు. ఈ పద్యంలో శృంగారసం రాయలవారి విశేషంగా ఆకట్టుకుంది. స్తుతిమతి అయిన ఆంధ్రకవి దూర్జటి పల్కుల కేల కల్గనో అతులిత మాధురీ మహిమ అంటూ ప్రశంసించారు రాయలవారు. అదే మంచి సమయమని భావించి రామకృష్ణుడు చప్పున లేచి, హా తెలిసెన్ భువనైక మోహనో ధుత సుకుమార వార వనితాజనిత ఘనతాపహార సంతత మధురాధీతి రోధిత సుధార సాధరల గ్రోలుట జమీ. మధురాతి మధురమైన వేశ్యంగలన ఇతర రసాపానముల వలనే దూర్జటి కవికి ఇంత మధుర మాధుర్యము అబ్బింది ప్రభు అని పలికి రామకృష్ణుడు కొంటెగా దూర్జటి వైపు చూస్తూ, అవును తాతయ్య అని రెట్టించాడు చిలిపిగా. దూర్జటి సిగ్గుపడుతూ, అవునేమోలే మనవడా అని అనేశాడు తేలిగ్గా. అందరూ గొల్లు నవ్వారు. సారస్వతానందాన్ని వ్యక్తం చేస్తూ దూర్జటి అలా కల్లా కపటం లేకుండా కడిగిన ముత్యంలా ప్రకాశించే వారికి రామకృష్ణుడు సాలోచనగా నొసలు ముడిస్తూ, ఓహో ఈయన కాదు అని కొనుక్కున్నాడు. అది విన్న అప్పలాచార్యులు అదిరిపడి, వామ్మో ఈయన కాదు అన్నాడంటే మరెవరో ఈయన, ఇంతకీ ఎవరు? అమ్మో గురువుగారు అది మీరే, అది మీరే అంటూ లబలబలాడాడు. చెస్ నోర్మి, ఎవరైనా వింటే పరువు పోతుంది అని మందలిస్తూ వెళ్ళిపోయారు అసలు విషయం తెలియని తాచాచార్యులు వారు. మరైతే మరొక చిన్న సంఘటన, శని వదిలింది. ఒకరోజు రామకృష్ణుడు ఒక నూనె దుకాణం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఒక బాలుడు ఏడుస్తూ కనిపించాడు. అతడికి జాలి వేసింది. ఏమి నాయనా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. బాలుడు ఏడుస్తూనే, మా అమ్మ దుగ్గాని నూనె తెమ్మని డబ్బిచ్చి పంపించింది. నూనె దుకాణం వాడు ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా మట్టి ముంతకి బదులు అరటి డొప్పలో నూనె వేసి ఇచ్చాడు. అది పట్టుకొస్తుంటే గాలికి అరటి డొప్ప ఎగిరి నూనెంతా పోయింది.
దుకాణం వాడి దగ్గరకు వెళ్ళి అడిగితే, నూనె ఇవ్వకపోగా నూనె పోయిందా, నీకు పట్టిన శని పోయిందిలే, పో పో అని కసురుకున్నాడు. నూనె లేకుండా ఇంటికి వెళ్తే అమ్మ నన్ను కొడుతుంది కదా, అందుకే ఏడుస్తున్నాను అన్నాడు. ఆ కాలంలో డబ్బులు కానీ దుగ్గాని అర్ధన అర్ధ రూపాయి, ఒక రూపాయిగా నాళంగా చలామణిలో ఉంటూ ఉండేవి. 2 కాసులు లేదా దుగ్గాని అంటే తక్కువేం కాదు. రామకృష్ణుడు ఆ బాలుడి మీద జాలి కలిగి, నీకు న్యాయం చేయిస్తా, నాతో రా అంటూ వాడిని దుకాణం దగ్గరికి తీసుకువెళ్ళి, ఏమయ్యా, ఆకుడప్పులో నూనె ఇచ్చింది కాకుండా అది పోయిందంటే శనిపోయిందంటావా, ఏమిటి నీ కథ అని అడిగాడు. నూనె వర్తకుడు తన దుకాణం లోపల చాటుగా కూర్చుని ఉన్న మరెవరితో రహస్య సంప్రదింపులు జరుపుతున్న హడావుడిలో రామకృష్ణుడు కనీసం చూడనైనా చూడకుండా, అవునయ్యా శని వదిలిపోయింది, పో పో అని విసుక్కున్నాడు. రామకృష్ణుడు కోపం వచ్చి, లేదురా, మనల్ని వదిలిన శనిని నీకు పట్టిస్తా నీకు పట్టిస్తా అంటూ దుకాణంలోని నూనె జాడీలన్నీ కిందకు దొర్లించేశాడు. దుకాణంలో నూనె అంతా నేలపాలైపోయింది. దుకాణం వాడు అప్పటికే తేరుకుని, హవ్వ హవ్వ నూనెంతా నేలపాలై చేస్తావా అని అరుస్తూ దుకాణంలో ఉన్న మరొకడి వైపు తిరిగి, చూసావా భయ్యా అని గట్టిగా ఆక్రోశించాడు. నీకు తోడు మరో భయ్యా, ఎవడ్రా భయ్యాగాడు అంటూ చాటున్న వ్యక్తి బయటకు లాగు లాగాడు రామకృష్ణుడు. ఆ దారిని వెళ్తున్న రాజభట్లు పరిగెత్తుకొచ్చి ఆ అగంతకుడిని పెడరెక్కలు విడిచి పట్టుకుని, అయ్యా కవిగారు, వీడు బహమనీ సుల్తాన్ గూఢచారి. నిన్న మా కళ్ళు కప్పి తప్పించుకున్నాడు. నిన్నట్ల వెతుకుతుంటే మీ దయ వల్ల వీడు మీకు దొరికాడు. నా దయ వల్ల కాదు, ఈ పిల్లవాడి దయ వల్ల. విజయనగరానికి పట్టిన ఒక శని వదిలింది. నూనె వర్తకుడు ఆ శని పట్టింది, వాణ్ణి కూడా తీసుకుపోయి తగిన శిక్ష వేయించండి అని చెప్పి రామకృష్ణుడు ఆ బాలుడికి బహుమానంతో పాటు పోగొట్టుకున్న నూనె కూడా ఇప్పించి వాడిని భద్రంగా వాళ్ళ ఇంటికి చేర్చారు. చూసారా మరి మన రామకృష్ణ తెలివితేటలు ఎంత చక్కగా చేశాడో. ఒక పిల్లవాడి వల్ల ఆ ఒక గూఢచారిని పట్టుకుని ఎంతో చక్కగా భటులకు అప్పగించి రాయలవారి ఆస్థానానికి తీసుకెళ్ళారు. రామకృష్ణ అంటేనే ఎంతో తెలివైనవాడు, వికట కవి. ఎన్నో రకాలుగా రాయలవారికి సలహాలు ఇస్తూ ఎంతో చక్కగా కవి సమ్మేళనం చేస్తూ మంచి మంచి విషయాలు ప్రస్తావిస్తూ ఎంతో ఆనందంగా గడిపేవాడే మన తెనాలి రామకృష్ణ. చూసారా మరి పిల్లలు ఎంత చక్కగా చేశాడో మరి. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.